Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, నూతన వారము, సోమవారాన్ని ప్రభువారు మనకిచ్చారు. మీ అందరికీ సోమవారం శుభాకాంక్షలు. దేవుడు ప్రతిదినము ఆయన ఇచ్చే దయారస కిరీటము, కాలమనే కిరీటాన్ని ప్రభువారు మనకిస్తూ వస్తున్నారు. అందుని బట్టి మనం దేవుని ఎంతైనా స్తుతించాలి. రండి ప్రియ దైవజనమా, మరి ఆదివారము గడిచిన వారమంతా సురక్షితంగా కాపాడి పునరుద్ధాన దినము అద్భుతంగా జరిపించుకొని సోమవారంలోకి నడిపించిన దేవుణ్ణి మరొకసారి స్తుతిస్తూ ఈ దినం కొరకు, సోమవార దినం కొరకు ప్రభు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. రండి ప్రియ దైవజనమ, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనం ఉన్నటువంటి భాగాన్ని చదువుకుందాం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములో ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. మరొకసారి చదువుతున్నాను. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోనే ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన Yesukreesthu ప్రభు వందనాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు తన ప్రవక్తల ద్వారా పలికించి రాయించి మన చేతిలో పెట్టినటువంటి లేఖనాలను బాగుగా చదువుకొని ఆ లేఖనాలను ధ్యానం చేసి ఆ లేఖనానుసారంగా మనము ప్రయాణం చేస్తే, ఆ లేఖన ప్రకారం మనం జీవిస్తే మనము ధన్యజీవులం అవుతాము అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే స్పష్టంగా దేవుడు తన బిడ్డలకు ఏమి చేయాలో, తన బిడ్డలను ఏ స్థితిలో ఉంచాలో, తన బిడ్డలను ఎలా ప్రయాణం చేయించాలో, తన బిడ్డల యొక్క ఆ పరిస్థితులు ఎలా ఉంటాయో అన్నీ గమనించి ఎరిగి తన చిత్తానుసారంగా నడిపించటానికి దేవుడు ఒక ప్రణాళిక గీశాడు. ఆ ప్రణాళిక ప్రకారము దేవుడు తన ప్రవక్తలకు తన దూతల ద్వారా ఆ విషయాలన్నీ తెలియజేసి ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వచ్చాడు ఇంతవరకు.
ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వచ్చి ఇప్పుడేమో సమయము సమీపించి ఉన్నది. ఏ సమయము అంటే ఆయన వచ్చే సమయము, ఆయన వస్తానని చెప్పిన సమయము, ఆయన రెండో రాకడ, ఆ రాకడ సమయం సమీపించి ఉన్నది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి ప్రతి వాక్యాన్ని, లేఖనాలను మరి చదువుతూ, చదివిన వారు గ్రహించుతూ ఉంటే అది ఎంతో సంతోషము అని పరిశుద్ధాత్మదేవుడు తన ప్రవక్తల ద్వారా రాయించి మనకిచ్చినటువంటి విషయాలు చూడండి. ఇదే ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయము 3వ వచనంలో కూడా కరెక్ట్గా ఈ మాటలే రాయించాడు పరిశుద్ధాత్మదేవుడు. ఇదే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనంలో, సమస్తము సమీపించి ఉన్నది కనుక ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారు ధన్యులు. సమస్తము ఏమండి సమీపించి ఉన్నది, సమయము సమీపించి ఉన్నది, సమయము సమీపించి ఉన్నది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారు ధన్యులు. వాటిని వినాలి, చదవాలి, గ్రహించాలి. ఆ గ్రహించిన విషయాలు పాటించాలి. పాటించి వాటి ప్రకారం జీవిస్తే వాళ్ళ జీవితము ధన్యము, వారి జీవితము విలువైనది, వారి జీవితము దేవునితో కలిసి ప్రయాణము చేస్తుంది అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఈ మాటలే ఇక్కడ 22వ అధ్యాయము ప్రకటన గ్రంథములో దేవుడు రాయిస్తూ ఏమంటున్నాడంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోనే ప్రవచన వాక్యములను గైకొనివాడు ధన్యుడు. అక్కడేమో చదివినటువంటి విషయాలు గ్రహించి వాటి ప్రకారం నడిస్తే మీరు ధన్యులు అని అక్కడ రాయబడినటువంటి మాట. ఇక్కడేమి రాయబడింది అంటే, ఈ ఈ ఈ వాక్యాలు మీకు ఇచ్చాను, మీరు చదివారా, మీరు గ్రహించారా? ఒకవేళ ఇంకా లేకపోతే ఇదే అనుకూల సమయము, మీరు చదివి ఆ ప్రవచన వాక్యాలు గ్రహించండి అని మరొకసారి హెచ్చరిస్తున్నటువంటి వాక్య భాగము. త్వరగా వస్తున్నాను, సమయం సమీపించింది, ఇదిగో ఇక సమయం లేదు అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్న మాటలు. అందులో 6వ వచనం, మరియు ఆ దూత ఇలాగు నాతో చెప్పెను, ఈ మాటలు నమ్మకములను సత్యములయ్యున్నవి.
ప్రవక్తల ఆత్మలకు దేవుడగు ప్రభు త్వరలో సంభవింపవలసిన వాటిని తన దాసులకు చూపుటకై తన దూతను పంపెను. తన దూతను పంపి ఆ దూత ద్వారా ఈ ప్రవచన వాక్యాలు, ఈ విషయాలన్నీ నెరవేరబోతున్నాయి అని లేఖనములో రాయించి హెచ్చరిస్తున్నటువంటి మాటలు. 8వ వచనములు, యోహానను నేను ఈ సంగతులను ఇనినాడును చూచిన వాటిను ఇనిన వాటిను చూచిన వాటిను నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదములో ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోను ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందు వాక్యములను గైకొని వారితోనూ సహదాసుడునని దేవునికే నమస్కారము చేయమని చెప్పాను. నేను మీతో సహదాసుని, దూత చెబుతున్నటువంటి మాటలు. అక్కడ గైకొని అక్కడ త్వరగా వస్తున్నాడు, మీరు ఈ లేఖనాలను అర్థం చేసుకోండి, గైకొనండి అని చెప్పినటువంటి మాటలు. 12వ వచనంలో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. త్వరగా వస్తున్నాను. నీ క్రియలు ఎలాగున్నాయి? నీ ప్రవర్తన ఎలాగుంది? నీ పరిస్థితి ఎలాగుంది? నీవు లేఖనానుసారంగా లేఖనాలను చదివి, ఈ గ్రంథాన్ని చదివి గైకొని తూచ తప్పక ఆ మాట ప్రకారం ప్రయాణం చేస్తున్నావా? నువ్వు ధన్యుడు అవుతావు, ధన్యురాలు అవుతావు. ఒకవేళ అలా కాకుండా నీ సొంత అభిప్రాయము, సొంత జ్ఞానము, సొంత బోధ మీద ఆధారపడ్డావా? దిద్దుకో, నీకు జీతము ఇవ్వబడుతుంది. నీవు వీటి ప్రకారం నడిస్తే నీకు మంచి బహుమానం వస్తుంది. వాటి ప్రకారం నడవకపోతే తగిన జీతం వస్తుంది. ఏదైనా తగిన జీతం, మంచి ప్రవర్తన తగిన జీతం, మంచి ప్రవర్తన కాదా ఆ జీతం మీకు లభించదు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నటువంటి మాట. 20వ వచనంలో కూడా ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నాడని చెప్పుచున్నాడు. ఆమేన్, ప్రభు అయిన యేసు రమ్ము అని లేఖనంలో రాయబడినటువంటి మాటలు. ప్రియా దైవజన్మ, నువ్వు గైకొని అర్థం చేసుకొని మాట ప్రకారము, లేఖన ప్రకారము ముందుకెళ్ళాలి అని, లేఖనానుసారంగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోనే ప్రవచన వాక్యములను గైకొనువాడును ధన్యుడు. ఎన్నో ప్రవచన వాక్యాలు, యేసు పుట్టుక గురించి ప్రవచనము, ఏమండి, యేసు ఈ భూలోకంలో జీవించే జీవితం గురించి ప్రవచనము, యేసు చూపించే మాదిరి గురించి ప్రవచనము, యేసు మరణము గురించి ప్రవచనము, యేసు పునరుద్ధానం గురించి ప్రవచనము, యేసు తిరిగి లేయటం గురించి ప్రవచనము, యేసు రెండోసారి రావటం గురించి ప్రవచనాలు. ఈ ప్రవచన వాక్యాలన్నీ అర్థం చేసుకొని ధ్యానించి వాటి ప్రకారం జీవించిన వాడు ధన్యుడు. ఎంత ధన్యుడంటే పౌలిస్తాడు సాక్ష్యము, నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, నా కొరకు నీతి కిరీటము దాచబడి ఉన్నది. అది నాకు మాత్రమే కాదు, నాతో పాటు ఎవరైతే ఈ ప్రయాసపడతారో, ఈ లేఖనాలు చదువుకొని వాటి ప్రకారం జీవిస్తారో, సాక్షిగా ఉంటారో వారందరికీ ఆ బహుమానము న్యాయాధిపతి అయిన ప్రభు సిద్ధపరిచి ఉన్నాడు. కాబట్టి ఇది గమనించండి, దీని ప్రకారము నడుచుకోండి అని తిమోతికి రాస్తూ రెండో పత్రిక ఆ 4వ అధ్యాయము 7వ వచనాల్లో మనకు ఆయన స్పష్టంగా రాస్తూ వచ్చినటువంటి లేఖనాలు కనబడుతూ ఉంటాయి. ఒకసారి ఆ లేఖనం చూసుకొని మనం ప్రార్థన చేసుకుందామా? తిమోతి పత్రికలో 4వ అధ్యాయము 7వ వచనంలో, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము, ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. అది సంగతి. కాబట్టి ఆయన త్వరగా వస్తున్నాడు. ఈ గ్రంథంలో చదవబడిన విషయాలు గ్రహించి అర్థం చేసుకున్న వారు ధన్యులు అని మరి లేఖనము యోహాను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరిచినటువంటి విషయాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ లేఖనాలు చదవండి, లేఖనాలు అర్థం చేసుకోండి. ఆ లేఖనాల ప్రకారం జీవిస్తే ధన్యులమైపోతాము, మనకు నీతి కిరీటం ఉంటుంది, పరలోక రాజ్యంలో మనం ఉంటాము అనే విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకొని దాని కొరకు ప్రయాసపడవలసిందిగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. కాబట్టి ప్రియ దైవజన్మ, ప్రతి ఒక్కరు గ్రహించండి, అలాగా ప్రయాణం చేయండి, దేవునితో సహవాసం చేయండి. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని చిన్న మీ పాసానికి చేర్చుకుని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.